కార్యక్రమం చేయాల్సిందిగా కోరుచున్నాం.
మనం 10 నిమిషాల ముందు అయితే ఆడోళ్ళ కలిసాడు. కొద్దిగా లేట్ అయింది.
కాకా వెంకటేశ్వర గారిని కూడా పక్కకు వచ్చి నుంచోవాల్సిందిగా, మంగు నాయక్ గారిని కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. పాపన్న జోహార్ సర్వాయి సర్దార్ పాపన్న. పాపన్న నీ ఆశయాలను, పాపన్న నీ ఆశయాలను ఇవ్వాలి. 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి. 42% రిజర్వేషన్లు. వంగ చంద్రశేఖర్ గారు, మల్లెల శ్రీనివాసరావు గారిని చిత్రపటానికి పూలు వేయాల్సిందిగా, పూలదండ వేయాల్సిందిగా కోరుచున్నాం. ఇటు రండి, ఇక్కడ ఉండాలా?
నమస్తే, రండి.
5 నిమిషాలా? ఇది అయినా ఫోటోలు కూడా అయిపోయిందా? ఫోటో తీయండి మంచిగా. నెక్స్ట్ అయిందా? జోహార్ సర్వాయి పాపన్న, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. నెక్స్ట్ విగ్రహానికి దండని కాకా వెంకటేశ్వరరావు గారు, పంతంగి వెంకటేశ్వరరావు గారు, తడికమల్ల చిరంజీవి గారు, గాయం తిరుపతిరావు గారు. ఉండే ఉండే ఉండే, దయచేసి తొందరగా. తిరుపతిరావు గారు రెడీ? చిట్టిమాల కృష్ణ గారు వెళ్ళండి. నెక్స్ట్ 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 చిరంజీవి లేడు. నెక్స్ట్ అయిపోతుంది. రాధాకృష్ణ, మాధవాను, రాధాకృష్ణ, బొర్ర వెంకటేశ్వర గారు, తడికమల్ల చిరంజీవి గారు ఏరి?
నెక్స్ట్ మీరు మంగు నాయక్ గారు ఏడి? మంగు గారు, మంగు నాయక్ గారు. నెక్స్ట్ కింద కింద కొబ్బరికాయ పెట్టారు.
కొబ్బరికాయలు ఆడే ఉన్నాయా?
ఏం మరి నెక్స్ట్ మన
మనోడు వచ్చింది పూలేసి చూసుకో, జనాన్ని చూసుకో.
ఓకే.
పందెం పూలేసి.
మన మైనగూడెం ఉప సర్పంచ్ మాధవ్ గారు, అట్లనే మన ఎలక్ట్రిసిటీ బాధ్యులు మాధవ, డెంక వెంకటేశ్వరరావు గారు, మాధవ దాదా డెంక వెంకటేశ్వరరావు గారు, మాధవ ఇద్దరు అట్నే మాధవరావు దండ దండ
ఇంకో ఇద్దరు పెనుబల్లి సతీష్ మల్లెల సతీష్.
ఇంకెవరు? మల్లెల సతీష్ గారు పైకి ఎక్కగలుగుతారా? కింద కింద. అట్లనే మన వంగా పండు గారిని, వీళ్ళ ముగ్గురిని అంబేద్కర్ విగ్రహానికి దండేయాల్సిందిగా కోరుచున్నాం. కొలికపాటి వెంకటేశ్వరరావు గారు అంబేద్కర్ విగ్రహానికి దండేయాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే మళ్ళీ
నెక్స్ట్ వేముల రవికుమార్ గారు, అట్లనే ఏడా కమలాకర్ గారు, అట్లనే బజ్జూరు నాగేశ్వరరావు గారు, వీరు చాకలైలమ్మ గారి విగ్రహానికి దండేయాల్సిందిగా కోరుచున్నాం సార్. దండ మల్లెల సీను వేముల రవికుమార్ గారికి, అక్కడ యనమాల ఐలమ్మ గారికి. కాపాడుకోవాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడుకోవాలి భారత రాజ్యాంగాన్ని. రవి గారు ఐలమ్మ గారికి.
ఈ యొక్క కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చేసినందుకు విఎం బంజర్ గౌడ్ సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి విగ్రహదాత వేముల నరసింహారావు గారికి, అదేవిధంగా ఈ విగ్రహానికి ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం ప్రతి ఒక్క గౌడ సోదరుడు కూడా శక్తి మేరకు వారి యొక్క తోడ్పాటును అందించి ఈ విగ్రహ ఏర్పాటులో సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అటువంటి బహుజనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సోదరులకు ఒక్కరికే కాదు, ఆయన బహుజనులందరికీ కూడా యుద్ధవీరుడు, ఆదర్శప్రాయుడు. అలాగే మన జాతి నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. అంబేద్కర్ కానీ, పూలే కానీ, కొమరం భీం కానీ, వీళ్ళందరూ కూడా ఒక జాతికో, ఒక మతానికో, ఒక కులానికో చెందిన వారు కాదు. వాళ్ళందరూ కూడా భారత జాతి సంపద అని చెప్పి భావించాలి. ఏ కులానికి ఏ మతానికి చెందిన వాళ్ళు కాదు జాతి నాయకులందరూ. జాతి నాయకులందరూ కూడా భారత జాతికి సంబంధించిన వాళ్ళు అని చెప్పి తెలియజేస్తూ
ముగింపుకు వచ్చినాము. 2-3 నిమిషాల్లో ముగించుకొని మనం పెనుబల్లి ఎంఆర్ఓ ఆఫీసు విగ్రహం దగ్గర కూడా వెళ్ళాలి. ఈ కమిటీ సభ్యులు మల్లెల శ్రీనివాసరావు గారిని 2 నిమిషాలు మాట్లాడాలి.
కాంతయ్య గారిని పూలేయమనండి.
శ్రీ శ్రీ మనకి ప్రభుత్వాలు కూడా కప్పిపెట్టిన దాన్ని మొత్తం బయటికి తీసుకొచ్చి మన బహుజన నాయకుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న అని వెలికి తీసి మనకు బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి ప్రభుత్వం కూడా లాంఛనంగా మనకి జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు చేయడానికి అధికారికంగా ప్రభుత్వం ప్రకటించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాం. కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై గౌడ, జై జై గౌడ, జై బౌల నాయకుడు, జై.
ఈ వర్ధంతిని ప్రతి సంవత్సరం అందరూ ఇంత ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన వంగ చంద్రశేఖర్ గారు 2 నిమిషాలు.
సర్దార్ పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా గౌడ సంఘం వంగా ముత్యాల బంజర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ ముందుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ వర్ధంతి జయంతి కార్యక్రమాల్ని మహావీరుడి యొక్క కార్యక్రమాలందరూ కూడా మనం చాలా దిగ్విజయంగా నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మిగిలిన వారికి కూడా అవకాశం ఇవ్వడానికి
గంగదేవిపల్లి నుంచి చేశారు కాంతయ్య గారు. అట్లనే ఈరోజు మనం 375వ జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నాం. దీనికి మనందరికీ తెలుసు, నవంబర్ 2వ తారీఖు నాడు మన సినీ ప్రముఖ హీరో, మన గౌడ సంఘానికి సంబంధించినటువంటి నాయకుడు అయినటువంటి కల్వరి సుమన్ గారిని తీసుకు మన ఈ విగ్రహాన్ని ఆనాడు ఆవిష్కరణ చేసుకున్నాం. స్థానిక శాసనసభ్యురాలు మట్టా రాగమయి గారు, అట్లనే ఈ మండలంలో ఉన్నటువంటి బహుజనులందరినీ పిలిచి వేలాది మందితో మనం ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అట్లనే జయంతి ఈరోజు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. రానున్న కాలంలో కూడా ఆ మహనీయుడి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలని మనం నిర్వహించుకోవాల్సినటువంటి బాధ్యత అదే రకంగా.
పూలేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకోసం అంటే భవనపాలెం నుంచి వచ్చిన వ్యక్తులు, అంటే బాబురావు గారు, అందరూ కూడా పూలేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం ఏంటంటే 59 నియోజకవర్గాల్లో బీసీలుగా ఒంటరిగా పోటీ చేస్తే, సింగిల్గా బీసీలందరూ ఐక్యంగా ఉంటే 59 నియోజకవర్గాల్లో మనం గెలవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఎస్సీ ఎస్టీలు బీసీలు కలుపుకొని కనుక మనం పోటీ చేస్తే 100 స్థానాల్లో ఒంటరిగా గెలిచేటువంటి అవకాశాలు ఉన్న ఈ రోజుల్లో 42% రిజర్వేషన్ సిస్టాన్ని పెట్టాలని చెప్పి తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ని కేంద్ర పాలకులు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిపైన కూడా సమాలోచన చేసి ఇక్కడ హాజరైనటువంటి బహుజన నాయకులందరూ బీసీ సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి కాకుండా దళిత వర్గాలకు సంబంధించినటువంటి మేధావులందరూ హాజరయ్యారు. వారందరూ కూడా ఆలోచన చేసి రానున్న కాలంలో ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ, అట్లనే మన
ఒకసారి చెప్పండి స్లోగన్ పెద్దగా.
సర్దార్ సర్వాయి పాపన్న.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
పాపన్న గౌడ్. నాగేశ్వరరావు గారు, కొలుపు వెంకటేశ్వరరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. పట్ట వెంకటేశ్వరరావు గారు, చలపాలి వెంకటరమణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. బెల్లం సురేష్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. దామోదర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. వెంకటేశ్వరరావు గారు బయట నుంచి రావాల్సిందిగా కోరుతున్నాం. మాధవరావు గారు, రాధాకృష్ణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. రాధాకృష్ణ గారు రావాల్సిందిగా గంగదేవిపాడు. గౌరవ చీఫ్ గెస్ట్ పెనుబల్లి ఎంఆర్ఓ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
నాయకత్వం. జై గౌడ, జై గౌడ.